Congress ప్రభుత్వంపై మండిపడ్డారు మాజీ మంత్రి harish rao. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రయోజనాలను కాపాడేది కేవలం brs మాత్రమేనని harish rao అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తామన్నారు.
ఏది జరిగినా అన్ని మన మంచికే అనుకుందాం. ఇలా ప్రజలు కూడా మననేమి రిజెక్ట్ చేయలే. మనం ఎంతలో పోయినాం? ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో మాత్రమే మనం ఓడిపోయినాం. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచాం. కేవలం నాలుగున్నర లక్షల ఓట్ల తేడాతో ఇలా మన ప్రభుత్వాన్ని కోల్పోయినాం. అంటే ప్రజల్లో కూడా మన మీద నమ్మకం ఉన్నది. ఇగో మేము జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాం, మా గవర్నమెంట్ రాగానే ఈ తారీఖు నాడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు. అలా ఫిబ్రవరి ఒకటో తేదీ నాడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ల ముంగట హస్తం గుర్తుకు ఓటేయండి అని ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిండ్రు. మరి నిన్నగాక మొన్ననే ఫిబ్రవరి ఫస్ట్ పోయింది, వచ్చింది ఆ గ్రూప్ వన్ నోటిఫికేషన్? ఏమిచ్చింది? పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఒత్తిడి తెచ్చినా నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను, కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులను మనం ఢిల్లీకి అప్పచెప్పకుండా కాపాడినాం. కానీ రెండు నెలల్లోనే వీళ్ళు ఆ ప్రాజెక్టులను ఢిల్లీకి అప్పచెప్పిండ్రు. ఇవాళ మనకు మంచినీళ్లు కావాలన్నా, కరెంటు కావాలన్నా, కాలువ నీళ్లు కావాలన్నా ఢిల్లీని అడుక్కునే పరిస్థితి తెచ్చిపెట్టిండ్రు. అంటే అవగాహన రాహిత్యం. నిజాయితీగా పరిపాలించండి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా. మరి మన కార్యకర్తలు, నాయకులు, దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఇవాళ తెలంగాణకు brs పార్టీ శ్రీరామ రక్ష. గల్లీలో ఎవడన్నా ఉండని, ఢిల్లీలో ఎవడన్నా ఉండని, కానీ తెలంగాణ ప్రజలను కష్టాల్లో ఆదుకునే విషయంలో, తెలంగాణ గొంతు విప్పే విషయంలో, తెలంగాణ గళాన్ని వినిపించడంలో brs పార్టీ మాత్రమే ముందుంటది అనేటువంటి విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కోడ్ రాకముందే నాలుగు వేల పెన్షన్ స్టార్ట్ చేయి. నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ చేయి. నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా మా అక్క చెల్లెలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యి. ఇవి ఇచ్చితే మేము కూడా శభాష్ అంటాం, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. ఉత్తమ మాటలు చెప్పకు నువ్వు. నీకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మేము గొంతెమ్మ కోరికలు కోరతలేము, నువ్వు చెప్పిన దాన్నే చేయమంటున్నాం.